కానీ మరి నష్టం ఎవరికి?
నష్టం ఎందుకు వస్తుంది?
టికెట్ రేటు తగ్గించడం అనేది ప్రేక్షకుడు ప్రయోజనం అయినప్పుడు అది ప్రొడ్యూసర్కి నష్టం కాదా? ఫైనాన్షియర్కి నష్టం కాదా?
అది నష్టమే. ఎప్పుడు నువ్వుగా చట్టబద్ధమైనటువంటి రేట్ అయితే, ఇప్పుడు అతని చట్టబద్ధమైన రేటు ఫిక్స్ చేసుకునే అధికారం ఎవరికి ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి ఉందా, నిర్మాతకు ఉందా?
హ్మ్.
ప్రభుత్వానికే కదా ఉంది.
అవును.
నీ సినిమా 100 రోజులు ఆడితే, నీ సినిమా బాగుందనుకో, 100 రోజులు ఆడితే నీ డబ్బులు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
100 రోజుల డబ్బులు వారం రోజుల్లోనే రాబట్టుకోవాలంటే నీ సినిమాలో సరుకు లేదు.
హ్మ్. అంటే అప్పటి వరకు జరిగిందదే. అప్పటికప్పుడు చట్టబద్ధమైన రేట్లు తీసుకోవాలంటే ఎవరికైనా బాధ అనిపిస్తది.
అంటే దొంగతనం చేసినా వ్యభిచారం చేసినా ఇవి చెయ్యొచ్చు, నడిచినంత వరకు బాగానే ఉంటుంది.
హ్మ్. అంటే ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు అలా చేయలేదు కదా! ఏ ప్రభుత్వాలు చట్టబద్ధమైన రేటుకి నువ్వు అమ్ము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు చెప్పారు?
ఖచ్చితంగా ఉండేది, ఖచ్చితంగా ఉండేది ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు ఈ దరిద్రం వచ్చింది చంద్రబాబు గారు సెకండ్ టైం గెలిచాక, అంతకు ముందు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఒక పేపర్లలో టీవీల్లో పనిచేసిన మనకి తెలియదా, బ్లాక్ టికెట్లు అమ్మితే పట్టుకుంటారు, రేట్ ఎంత, రేటు పెంచి బ్లాక్ టికెట్ వాళ్ళని పట్టుకుంటారు కదా.
అవును. అలాగని ఎవడు అమ్మడం మానేసాడు? హ్మ్. హ్మ్. హ్మ్.
థియేటర్లో ఎన్ని టికెట్లు అమ్మాలో కూడా రూల్ ఉండేది అక్కడ.
హ్మ్.
10% మాత్రమే రిజర్వ్ ఇవ్వాలి, అంతేగాని అన్నీ అమ్మేసుకోవడానికి వీల్లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అయితే గీత పోలీసులు రికమెండేషన్ ఇది తప్పించి ఇప్పటికి మళ్ళీ అడ్డదిడ్డంగా ఉండేది కాదు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆ బెనిఫిట్ షో అంటే ఓన్లీ వాళ్ళ అభిమాన సంఘాల వాళ్ళకి మాత్రమే రేట్, అది కూడా ఇంతని ఫిక్స్ ఉండేది, ఇట్ట అడ్డదిడ్డంగా ఉండేది కాదు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా తర్వాత ఏం చేశారు, రాష్ట్ర విభజనను అడ్డం పెట్టుకుని సినిమా ఇండస్ట్రీ దోచుకోవడం ప్రారంభించింది.
హ్మ్.
విభజనకు ముందు చట్టం ఉంది, ఆ చట్ట ప్రకారం ఏడాదికో రెండేళ్లకో ఇంతని ఛార్జీలు పెంచేవాళ్ళు, పావలానో అర్ధ రూపాయి పెంచగానే కమ్యూనిస్టులు వెళ్ళి ధర్నాలు చేసేవాళ్ళు, ఎట్ట పెంచుతావు, సామాన్యుడికి వినోదం అందకుండా పోతుందని రచ్చరచ్చ చేసేవాళ్ళు కమ్యూనిస్టులు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ 2 రూపాయలు పెంచిన వాళ్ళు మళ్ళీ అర్ధ రూపాయి తగ్గించేవాళ్ళు. అట్లాగా అప్పుడెప్పుడు అట్లా అడ్డదిడ్డంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ బెనిఫిట్ షోలు వీటికి కూడా ఇష్టం వచ్చిన షోలు అట్టు ఉండే కాదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
2014 రాష్ట్ర విభజన తర్వాత ఏమైందంటే ఉమ్మడిగా ఉండే చట్టం రెండు రాష్ట్రాలకి వేరువేరుగా చట్టం ఆమోదించాలి.
హ్మ్.
ఈ చట్టాన్ని ఆమోదించకుండా తెలివిగా రెండు రాష్ట్రాల్లోనూ అక్కడ కేసీఆర్ ఇక్కడ ఆపేశారు.
హ్మ్.
ఎందుకని? చట్టబద్ధంగా అయితే ఆ సినిమా వాడు వీళ్ళ కాళ్ళ దగ్గరికి రాడు.
హ్మ్.
చట్టం లేకపోయినప్పుడు ఎలాంటి కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు?
హ్మ్.
చాలా సింపుల్ కుంభ.